ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో జరిగేది తెలిస్తే వృశ్చిక రాశి వారు ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది వరించబోతుంది. వృశ్చిక రాశి వారి గురించి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఎందుకు ఇదంతా కూడా చెబుతున్నాను అంటే, ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో వీరికి నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి.
వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకు ముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలని అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ ఏప్రిల్ నెల నెలాఖరుకు వచ్చిందో ఈ మూడు రోజుల్లో కూడా పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంతకు ముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలని అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ ఏప్రిల్ నెలాఖరుకి అడుగు పెట్టారో వృశ్చిక రాశి వారు అప్పటి నుంచి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక వారు పట్టిందల్లా బంగారమే. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పటిదాకా పెట్టిన బాధలను దానికి తగ్గట్టుగానే ఎన్నో సుఖ సంతోషాలను, ఆర్థిక అభివృద్ధిని పెంచి మరీ వెళ్తాడు. అంతకుముందు కష్టాలు పడి ఎదుటివారి దగ్గరకు వెళ్లి అప్పులు అడిగారు. వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటివారు వారిని జాలిగా తీసుకోవడము ఇటువంటివన్నీ కూడా జరిగాయి. మనశ్శాంతి లేకుండా చాలా కుంగిపోయారు వృశ్చిక రాశి వారు. కానీ ఇకపై వారికి ఎటువంటి అనుభవాలు ఏమీ కూడా జరగవు. ఎందుకంటే వారి యొక్క జాతకంలో వారి యొక్క రాశి నుంచి పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది కాబట్టి తగ్గిపోయింది కూడా. వీరికి అదృష్టపు రోజులని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఇన్ని సంవత్సరాలు కూడా కష్టాలని చూశారు. వీరికి సుఖాలు ఎలా వచ్చేవి అంటే కనుక చుట్టాలు వచ్చినట్లుగా వచ్చి పోతున్నాయి మొన్నటి వరకు. కానీ ఇప్పుడు మాత్రం అలాగే ఉండబోతున్నారు. ఎలాగంటే ఎంతో సంతోషదాయకంగా ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా అనుకూలంగా మారబోతుంది. ఇక వీరి యొక్క వీరికి ఎలా చెప్పాలి అంటే కనుక వృశ్చిక రాశి వారికి ఎదుగుదలే అనే ఆలోచన ఏంటి, ఎందుకు ఆలోచన ఎప్పుడైతే మీ ఎదుగుదలకు స్టార్ట్ అవుతుందో వీరు మంచి సహాయం పొందించుకుని వారి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత మీరు మాకు ఏ సాయం చేయలేదు అనే వారిని చూశారు. వీరి దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బుని ఇవ్వకుండా ఉన్న వారిని కూడా చూశారు. ఇలా వీరికి ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే కనుక ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా వీరికి ఎదురయ్యాయి.
ఇంకా అప్పుడు వారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది అంటే గనక, ఎంత కష్టం వచ్చినా కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకునే మనస్తత్వం కలిగిన వారు వృశ్చిక రాశి వారు. కనుక వీరి కష్టానికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం అంటే దైవానుగ్రహం అంటూ అంటారు కదా. ఎంత కష్టపడినా కూడా మనిషికి చివరికి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే కనుక ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది ఉండి తీరాలి అని చెప్పి అంటారు. ఆ విషయంలో వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వారిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరికి ఒకరి కింద ఏదైతే చెయ్యి అడిగిన రోజులను చూశారు, ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజీకి వెళ్ళారనమాట. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే వీరిని అంతకు ముందు ఎగతాళి చేశారో ఆయా గతం చేసిన వారు కూడా ఇప్పటి రోజున వీరి పరిస్థితిని చూసి నోటు మీద వేలు వేసుకునే అంత స్టేజ్కి వీరు ఎదిగిపోతారనమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులు జరగబోయేది కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎక్కువగా వీరు పాటించాల్సిన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గనక ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. ఎందుకంటే మీ పక్కన ఉన్న మీ పక్కనే ఉంటూ మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తారు. ఆ గుంట నక్కల లాంటి వాళ్ళని, ఆ నక్క ఆలోచనలు చేసే వంటి వారిని, ఆ మాటలు మీరు వినే ఉంటారు కదా. ఈ వృశ్చిక రాశి వారి విషయంలో ఏ అనే లెటర్ అంటే అక్షరంతో వారితో జాగ్రత్తగా ఉండండి. వారు మీతో చాలా తెలివిగా ప్రవర్తించబోతున్నారు. కనుక ఇప్పటి రోజుల్లో మీకు ఏదైనా కష్టం రాబోతుంది అని అంటే కనుక దానికి కారణం ఏ అనే లెటర్ వారు. మీకు చుట్టాలలో ఉన్నా కానీ, స్నేహితులలో ఉన్నా కానీ, లేదా బయట పరిచయమైనా కానీ, మీ కొలీగ్స్ అయినా కానీ ఏ అనే లెటర్ వారితో అస్సలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా వారికి చెప్పొద్దనమాట. ఇక మీకు ధనం రాబోతుంది. అంతేకాకుండా మీ దగ్గర ఎవరైతే అప్పులు తీసుకున్నారో అప్పులు తీసుకున్న వారు కూడా స్వయంగా వారే వచ్చి వారు డబ్బులు మీకు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఈ వృశ్చిక రాశి వారు పాపం ఎన్ని కష్టాలు పడ్డారో, రోజు కూడా మేము ఇంత కష్టాలు పడ్డాము అని చెప్పి ఎవ్వరికీ చెప్పుకొని ఎవ్వరికీ ఎదురుగవ్వక నాలుగు గోడల మధ్య కూర్చొని వీరి కష్టాన్ని తలుచుకొని వీరి కంటమ్మట కన్నీళ్లు కార్చుకుంటూ బాధను ఎంతో అనుభవించి ఈ బాధలు మేము పడ్డాము అని చెప్పి ఏ రోజు ఎవరికి చెప్పరనమాట. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే గనక చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారనమాట. అంతేకాకుండా మెంటల్ గా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడా వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు కొంచెం నిలదొక్కుని నిలబడే అంత శక్తి వీరికి ఉందన్నమాట. మంచి మంచి సలహాలు ఎదుటి వారికి ఇస్తారు, మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరికైతే కష్టమని చెప్పి వృశ్చిక రాశి వారి దగ్గరకు వస్తారో వారికి సహాయం చేయకుండా మాత్రం అస్సలు వదలరు. కానీ వీరి యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత, వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరిని తొక్కేయాలని చూస్తే అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కనుకనే వీరు ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా భార్య బిడ్డలు, తల్లిదండ్రులను తప్ప మరొక వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే వృశ్చిక రాశి వారు లైఫ్ లో ఎదగగలుగుతారు అనే ఈ ఒక్క పాయింట్ ని గుర్తించుకుంటే చాలు. ఎందుకంటే వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరికి ఉన్న మంచి మనసే ఎదుటి వారికి కూడా ఉంది అని పొరపాటు పడుతుంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఏవి కూడా ఉండవు. కానీ వీరి చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. ఇతను ఎదుగుతూ ఉంటే లేదా ఎదుగుతూ ఉండే వాళ్ళని ఎలా డౌన్ చేయాలా అని చెప్పి చూస్తూ ఉండే జనాల మధ్య బ్రతుకుతూ ఉంటారు. కనుక ఎదుటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి, అదొక్కటి చూసుకోండి. ఇక వృశ్చిక రాశి వారు ఇరవై తొమ్మిదో తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి అద్భుతంగా కలిసి రాబోతుందండి. దైవానుగ్రహం ఉండటం వల్ల వీరి ఉద్యోగాలలో కానీ, వ్యాపారాలలో కానీ, లేదా రియల్ ఎస్టేట్ కు సంబంధించింది అయితే ఇంకా అద్భుతమనే చెప్పుకోవాలి. ఇక ఏది పట్టినా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇక ఉద్యోగానికి ఏదైనా సెర్చింగ్ చేస్తున్నా కానీ ఉద్యోగ ప్రాప్తి అనేది దొరికే అవకాశం ఉందన్నమాట. వీరు ఒకరిపై అధికారుల చేత మెప్పు పొందుతూ ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారనమాట. ఇక వీరు ఒకరిని నమ్ముకోకుండా వీరి కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం నలుగురిలో శభాష్ అని చెప్పి అనిపించుకుంటారు. విద్యార్థుల పరంగా కూడా ఇరవై తొమ్మిదో తారీఖు చాలా బాగుందండి. కాకపోతే ఇప్పుడు ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి టెన్షన్ పడుతూ ఉన్నారు. కానీ ఏం టెన్షన్ పడక్కర్లేదు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. విద్యార్థులకు కొంచెం టెన్షన్ తగ్గించుకుంటే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా మంచిగా వస్తాయి. మీరందరూ పాస్ అవుతారనమాట. ఖచ్చితంగా పాస్ అవుతారు. ఫెయిల్ అనే మాట అనేది ఉండదు. కొంచెం టెన్షన్ తగ్గించుకుని మంచిగా వాళ్ళు అంటే మంచిగా స్మూత్ గా వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. వృత్తుల పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు ఎటువంటి ప్రయాణం ప్రయాణాలు అనేవి ఏవి కూడా తగలవు. బంధుమిత్రుల వర్గంతో కూడా కొంచెం కాంటాక్ట్ లో ఉంటారు కాబట్టి వారికి వీరికి మధ్య ఉన్న రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది ప్రేమికుల పరంగాని. పెద్ద పెద్ద గొడవలు అయితే మాత్రం కాదండి. కొంచెం అలగడాలు, కొంచెం బెట్టు చేయటం వంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ నార్మలే కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశి వారికి ఉండే సంతానం వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. వీరు దైవానుగ్రహం వీరికి ఉంది. దైవానుగ్రహం దైవారాధన చేయటం మాత్రం మరవద్దు. ఖచ్చితంగా ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. శనీశ్వరుడు వల్ల ఇప్పటి వరకు పడిన బాధలన్నీ కూడా పోతున్నాయి కాబట్టి ఎక్కువగా కష్టాలు అనేవి మీ లైఫ్ లో నుంచి వెళ్ళిపోతున్నాయి. కష్టాల నుంచి బయటపడబోతున్నారు. దైవానుగ్రహం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరవద్దు. మీ దగ్గర ఉన్నంతలో కాస్తైనా దానం చేయండి.
దానం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలు అనేవి చూస్తారనమాట. ఇక ముప్పయో తారీఖు విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చాలా మంచి హాయిగా ప్రశాంతంగా ఉంటారనమాట. బిజీ వల్ల కూడా మీరు ఇన్ని రోజులు చాలా టెన్షన్ పడ్డారు. ముప్పయో తారీఖు మీకు అర్థమైపోతుంది మీ లైఫ్ లో ఒత్తిడి, టెన్షన్ అనేవి ఉండవని. ఇక మీ పనులు పెండింగ్ వర్క్లు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. కొంచెం వర్క్ గురించి అంటే ముందు పడిన టెన్షన్ ని, ఆ స్ట్రెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పోతాయి. అవన్నీ కూడా పూర్తిగా పోతాయి. కొంచెం వర్క్ విషయంలో ఫ్రీగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు కొంచెం వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలానే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెద్దవి కాదు, కొంచెం అనేవి కనిపిస్తూ ఉన్నాయి. తలనొప్పి, అలానే ఎడమ చేయి లాగటం, భుజాల దగ్గర మెడ నరాలు నొప్పి రావటం ఇలా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండండి, అంతా బాగుంటుందన్నమాట. ఇష్టదైవాన్ని పూజించుకోండి. దైవానుగ్రహం ఉండటం వల్ల మీరు ఆరోగ్యపరంగా అయితే చిన్న చిన్న సమస్యలే కానీ చాలా ఆనందంగా ఉంటారండి. ఇప్పటి నుంచి మీ రాశి వారికి శని ప్రభావం చాలా తగ్గిపోయిందనమాట. అసలు శని ప్రభావం లేదని చెప్పుకోవాలి. కనుక మీరు పడుతున్న కష్టాలు ఇప్పటి నుంచి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చాయి. కాబట్టి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. ఇక అంతేకాకుండా వ్యాపార పరంగా, సినీ రంగ పరిశ్రమలో కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ ఈ రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో జరిగే విషయాలు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా మరొక కొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో చేరాలి అంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి.